బొమ్మ చూస్తుంటే నీ నాకు తల్లి నీకు సీమంతం జరిపించలేదనేగా నీకు సీమంతం జరిపించడానికి పైసా కూడా లేని ఆ నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లి నీ బంగారు కాదుగా వీటిని అమ్మేసి నీ సీమంతం ఘనంగా జరిపిస్తానమ్మా

మేనెవరా మేము కస్తూరిబా మహిళా మండలి నుంచి వచ్చాం తోడు లేని ఆడవాళ్ళకి పండగలకి పబ్బాలకి నోములకి సీమంతాలకి ఆత్మ బంధులమై అన్ని మేమే దగ్గరుని జరిపించాం మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం

ఇది ఏడుపు కాదు సంతోష తరంగాలు నీ సీమంతం జరగడం కోసం జరపడం కోసం విజయ్ చేసిన త్యాగాన్ని తలుచుకుంటే నా గుండె చెరువయ్యి ఓవర్ఫ్లో అవుతోంది పదివేలు ఖర్చు అయితే అయ్యాయి కానీ మీ అనుబంధాన్ని ఆత్మీయతను చూడగలిగే అదృష్టం నాకు కలిగింది పదివేలు కట్టుకోవడం నీకెవరూ లేరని నీ సీమంతో చేయడం కోసం మహిళా మండలి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేశాడు విజయ్ హరిశ్చంద్ర అనవసరంగా నోరు జారాడే ఈ విషయం విజయ్ కి తెలిస్తే నన్ను కాటి కాపర్ని చేస్తాడే అప్పా చిన్నప్పుడే మా అమ్మ చచ్చిపోయింది అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు అమ్మ మనసు ఆలోచించాయి శ్రీమంతం జరిపించిన శాంతి నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే జాలిస్తుంది సర్దుకుపోతే సంవసారం సర్దుకోకపోతే ఒంటరి తను నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను మీరిద్దరు త్వరలో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను ఓకే బాయ్ వెళ్ళొస్తాను సారీ చేయించి బజార్లో తిరిగే వరకు వచ్చిందన్నమాట మీ వ్యవహారం ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరం అని డాక్టర్ చెప్పారు అందుకని అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు దానికి సిగ్గులేస్తారే కనీసం మీకన్నా ఉండక్కర్లేదు నిదానంగా మాట్లాడు అనితి వీటే బాధపడుతుంది కట్టుకున్న పెళ్ళ కుబిలి సత్తిన బాధలేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు శాంతి ఆ విషయం ప్లీజ్ తర్వాత సరసాలు అన్ని పూర్తి అయిన తర్వాత ఏంటమ్మా ఏంటి గొడవ చూడండి ఈ నమ్మొగుడు ఈ చేతిలో రెండు కూల్డ్రింక్స్ ఉన్నాయి

వో చెప్తాను అది నా అంత చేదు లేదు కొంచెం విచనం ఉంది అట్టగా ఉంటుందిరా పోని పోని ఇంకా బాగుంటుంది వెయి ముందు చెప్తా ఆ అది కాదు నాన్నా పబ్లిక్ లో శాంతి ఏంట్రా పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి ఆ శాంతి విషయం తెలుసనకే కదా ఈ మండు సార్ ఇలాగ పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గలు వేసుకుని ఇచ్చా మళ్ళీ చెక్కు మళ్ళా నువ్వు కొట్టావాస్ అది కొట్లేదు కొట్ట కొట్ట నాన్న ఏ నాన్న ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు నేను నిన్ను కొట్ట నువ్వే నన్ను అంతేనా అంతే అయితే దాని పిల్లలు ఏను శాంతి బాబు ఓహో వస్తుందా నేను దీని మోహన్ చూడ శాంతి కొంచెం